హల్లెలూయా.
హల్లెలూయా.
ముగ్గురు సేవకులు ప్రార్థన చేసిన తర్వాత ఈ యొక్క వేదికను, ఈ సభలను ప్రారంభిస్తాం. దైవజనులు రమేష్ బాబు గారు, దైవజనులు మరి శాంతారావు గారు, దైవజనులు రాజు గారు ప్రార్థన చేస్తారు. అండమాన్ నుంచి వచ్చిన దైవజనులు చివరి ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత సేవకులు అందరము కలిసి దేవుణ్ణి ఆర్భటిస్తూ స్తుతిస్తూ ఈ యొక్క వేదికను ప్రారంభిస్తాం.
Praise the Lord.
అయ్యా ప్రార్థించండి.
అందరూ రెండు హస్తాలు ఆకాశం అందున్న దేవుని వైపు చాపి, తలలు వంచి కనులు మూసుకొని
రండి, ముందుకు రండి. చేతులు పైకెత్తుదాం.
దగ్గరగా ఈ నాలుగు దినాలు యేసయ్య గంభీరమైన కార్యాలు జరిగిస్తున్నందుకై స్తోత్రాలు చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ పవిత్రమైన చేతులు ఆకాశమై పెత్తండి. మీ పవిత్రమైన చేతులు ఆకాశమై పెత్తండి.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం,
ఓ హల్లెలూయా.
స్తోత్రం,
స్తుతి, స్తుతి,
స్తోత్రం,
స్తుతి, స్తుతి.
స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం.
దేవానికి స్తోత్రం.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసు క్రీస్తు ప్రభువా,
యేసయ్యా
ఓ
స్తోత్రం,
నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన నామమునకై స్తోత్రాలు యేసయ్యా.
ఓ హల్లెలూయా,
స్తోత్రం.
నీ నామమే మహిమపరచబడునుగాక, నీ నామమే ఘనపరచబడునుగాక.
ఆమేన్, ఆమేన్.
ప్రభువా నీకు స్తోత్రం.
గ్లోరీ, హల్లెలూయా.
ఈ గుంటూరు మహాపట్టణాన్ని ప్రేమించి, మీ ప్రియ సేవకులను ప్రేరేపించి ఈ పంతొమ్మిదవ అంతర్జాతీయ కృపా మహాసభలను
మ్మ్.
స్తుతి.
ఓ
పని ప్రారంభించింది మొదలుకొని
ఓ
యేసయ్యా
ఇప్పటి వరకు నీ దూతలను మా మధ్యలో ఉంచి ఈ
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, అవునయ్యా.
ప్రభువా,
గంభీరమైన కార్యాలను మీరు జరిగించినందుకు స్తోత్రాలు.
ఓ స్తోత్రం
ఎన్నో ఆటంకాలు, ఎన్నో అవంతరాలు, ఎన్నో గాలి తుఫానులు,
ఓ స్తుతి.
ప్రభువా.
ఎన్నో అభ్యంతరాలు, వాటన్నిటినీ జయించే
అవునయ్యా. ఓ
ఓ
మహాకృప యేసు
స్తుతి.
హల్లెలూయా.
నామములో మీరు ఇచ్చినందుకు వందనాలు.
ఆమేన్.
ఈ రోజు నుండి ప్రారంభమయ్యే ఈ సభలు నాలుగు దినాలు కూడా యేసు నామములో గంభీరముగా జరుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఓ ఆమేన్.
యేసయ్య బాహుబలం ఈ స్థలములో ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
లక్షలాది ప్రజలు ప్రేరేపించబడి ఈ
ఓ
గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా.
స్థలానికి నడిపించబడుదురుగాక.
స్తుతి.
మహిమ దిగునుగాక.
పాపులు రక్షణ పొందుదురుగాక.
ఓ ఓ
రోగులు స్వస్థత పొందుదురుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
స్థలములో జరుగునుగాక.
యేసయ్యా.
బెతెస్దా కోనేటిలో దిగిన వ్యక్తి స్వస్థత పొందినట్లు వాక్యం వింటున్నప్పుడు, ఆరాధన జరుగుతున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు యేసు నామములో పాపికి స్వస్థత, రోగికి స్వస్థత
ఓ ఓ
ఆమేన్,
యేసు నామములో జరుగునుగాక.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఈ స్థలమంతా షెకీనా మేఘము ఆవరించునుగాక.
గ్లోరీ హల్లెలూయా.
ఓ
ప్రతి కీడు శోధన యేసు నామములో తొలగిపోవునుగాక.
ఆమేన్.
ఆయన మహిమ ఈ స్థలములో ఉండునుగాక.
ఆమేన్.
ఆయన దక్షిణ హస్తం ఆయనకి, ఆయన సేవకునికి తోడుగా ఉండి బలమైన వర్తమానాలు యేసు నామములో అందునుగాక.
స్తుతి. ఓ అవునయ్యా. ఆమేన్.
సమస్తము నీ మహిమ కొరకు జరిగించండి.
ఓ
ఈ మొదటి రోజు రాత్రి ప్రభువా ఏర్పాట్లన్నిటిలో కూడా ఎక్కడా సిగ్గుపడనివ్వకుండగా
అవునయ్యా.
యేసయ్యా.
నీ సేవకుని తల పైకెత్తినందుకు స్తోత్రం.
స్తోత్రం.
దేవా, నీ ప్రజలను తండోపతండాలుగా నడిపిస్తున్నందుకు వందనాలు.
అవునయ్యా.
వేదిక మీద ఉన్న సేవకులను దీవించండి. క్రింద ఏకీభిస్తూ ఉన్న పరిశుద్ధులను ఆశీర్వదించండి.
ఓ
సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామమునకే ఈ సభల ద్వారా మహిమ కలుగునుగాక.
ఓ స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్.
యేసు నామమున ప్రార్థన చేసి అడిగి పొందుకుని మీ పాదాలకు ఈ సభలను అప్పగిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 మరొక ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. అందరం ఏకీభవిద్దాం.
గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన.
అమ్మ అందరము అందరము దైవ సేవకులు ప్రార్థిస్తుండగా ఆయన ఆయన సన్నిధి మనతో ఉండునట్లు.
అందరూ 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 కలిసి అందరూ కలిసి ఏకీభవించి అందరు కలిసి అందరు కలిసి అందరు కలిసి రెండు చేతులు ఇశ్రాయేలీయుల స్తుతుల మీద ఆసీనుడైన దేవునికి రెండు చేతులు పైకెత్తి బలమైన ప్రార్థనలో ఈ రాత్రి గొప్ప కార్యాలు చూసేటట్లు, ప్రభు మనతో మాట్లాడేటట్లు, ఆయన ఆశ్చర్య కార్యాలు చూసేటట్లు.
గ్లోరీ హల్లెలూయా, హల్లెలూయా.
మనుషుల మాటల కోసం మనం రాలేదు, యేసయ్య మాట్లాడుతూనే వచ్చాం.
స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ రాత్రి ఈ ప్రాంగణంలో ప్రతి ఒక్కరూ ఆయన ముఖ దర్శనం చేసుకునేటట్లు,
ఓ హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
Glory, hallelujah, hallelujah, hallelujah.
ఆయన ముఖ కాంతిలో గొప్ప కార్యాలు చూసేటట్లు ప్రార్థన.
ఓ
పరిశుద్ధ తండ్రి, ప్రేమగల ప్రభువా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం.
అవునయ్యా.
ప్రార్థనలు ఆలకించేవాడా, నీ కొందనాలు తండ్రి. ఈ నాలుగు దినాలు ప్రభువా నువ్వు మాతో మాట్లాడండి నాయన, మాతో మాట్లాడండి ప్రభువా.
ఆమేన్.
నీ ముఖ కాంతిలో నీ ముఖ దర్శనం చేసుకునే భాగ్యం మాకు
యేసయ్యా
ఓ హల్లెలూయా.
దయచేయండి. ఏల కొట్టి లక్షల మంది ప్రజలు పిలవండి ప్రభువా, ఏల కొట్టి లక్షల మంది ప్రజలు పిలవండి తండ్రి.
అవునయ్యా,
నీ
ప్రభువా.
అవునయ్యా.
దాసులు ప్రార్థన చేసిన విధముగా వచ్చిన ప్రతి ఒక్కరూ తన జీవితాల్లో గొప్ప కార్యాలు చూసుదురు గాక.
స్తుతి. ఓ
ఆమేన్.
ప్రతి ఒక్కరూ సాక్షులుగా ఉందురు గాక.
ఆమేన్,
ఈ
Glory,
ఆమేన్,
ప్రాంగణమంతా నీ మహిమతో నిండును గాక. ఈ
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ప్రాంగణంలో అడుగు పెట్టిన వాడు దీవించబడుదురు గాక.
అవునయ్యా,
Glory, hallelujah.
వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడుదురు గాక.
ఓ
నీ
అవునయ్యా, అవునయ్యా.
ప్రభువా,
సేవకుల మీద నీ అగ్ని అభిషేకము, నీ అగ్ని అభిషేకము, నీ అగ్ని అభిషేకం ఉంచి నీ దాసుల ద్వారా ప్రభువా మందరితో మీరు మాట్లాడండి ప్రభువా,
స్తుతి.
ఆ ప్రభువా,
మందరితో మీరు మాట్లాడండి.
ఓ
మీరు మాట్లాడితే మా కుటుంబాలు దీవించబడతాయి. మీరు మాట్లాడితే మా పిల్లలు దీవించబడతారు.
ఆమేన్, ఆమేన్.
అవునయ్యా,
మీరు మాట్లాడితే మా భర్తలు దీవించబడతారు.
అవునయ్యా.
మీరు మాట్లాడితే మా దుఃఖ దినాలు సమాప్తమైపోతాయ్యా.
యేసయ్యా. అవును నాయనా, అవును నాయనా.
ఓ
నీ కార్యాలను నెరవేర్చమని వేడుకుంటూ ప్రభా, ఈ నాలుగు రోజులు నీ చేతుల కిందకి అప్పగిస్తున్నాం. నీ హస్తము చాపి ఈ ప్రాంగణమంతా నీ హస్తముతో కప్పండి ప్రభా. నీ రెక్కల చాటును భద్రపరచండి తండ్రి.
ఓ
ప్రజలను పిలవండి నాయన. నీ దాసులు ప్రార్థన చేసిన విధంగా ఎవరెవరు ఏ అవసరతలో వచ్చారో వాళ్ళ అవసరతలను తీర్చేటట్లు మీరు సహాయం చేయండి.
యేసు
అందరికి కూడా తండ్రి మారు మనసు దయచేయండి ప్రభువా. నీతిమంతులుగా చేయండి తండ్రి. పరలోక వారసులుగా చేయండి ప్రభువా. పరలోక వారసులుగా చేయండి ప్రభువా.
ఓ
అయ్యా, ఎవరెవరు రక్షించబడలేదో వారందరూ రక్షించబడాలి తండ్రి.
స్తుతి.
ఎవరెవరు మారు మనసు పొందలేదో వారందరూ మారు మనసు పొందాలి ప్రభువా.
ఓ
ఎవరెవరు ఏ ఆశీర్వాదాలకు వచ్చారో వాళ్ళు దీవించబడాలి తండ్రి.
ప్రభువా,
నీ సాక్షులు లేపుదువు గాక, నీ
అవునయ్యా.
ఆమేన్,
సాక్షులు లేపుదువు గాక.
ఓ ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అయ్యా, మా భారతదేశం నిండా నీ సాక్షులతో నింపబడును గాక. ఈ
ఓ
ఆమేన్
స్థలంలో జరుగుతున్న ఈ కృపా మహోత్సవాల్లో ప్రజలు దీవించబడేటట్లు, ఆశీర్వదించబడేటట్లు వచ్చిన దైవ సేవకులందరూ అగ్ని అభిషేకంతో నింపబడి ప్రతి ఒక్కరూ అగ్నితో నింపబడేటట్లు మీరు సహాయం చేసి నీ దాసుని తండ్రి అగ్నితో నింపి నీ గొప్ప కార్యములు నెరవేర్చి అయ్యా తండ్రి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ అయ్యా ఒక నూతన ఆశీర్వాదంతో నూతన దీవెనతో వెళ్ళేటట్లు ఏ ఒక్కరూ ఒత్తు చేతులతో వెళ్ళకూడదు నాయన.
ఓ అవునయ్యా.
ఏ ఒక్కరు ఒత్తు చేతులతో వెళ్ళకూడదు ప్రభా.
ఆమేన్.
ప్రతి ఒక్కరూ ఒక నూతన ఆశీర్వాదంతో ఈ ప్రాంగణం నుంచి వెళ్ళేటట్లు మీరు సహాయం చేసి ఈ ప్రాంగణం అంతా నీ పాదాలకు అప్పచెప్పుతూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మరో ఆమేన్.
గట్టిగా చెప్తాం స్తోత్రం, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, గ్లోరీ, హల్లెలూయా. అన్న చిన్న ప్రార్థన.
అత్యంత మహాకృపా కనికరము కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటికే మీరు ఈ స్థలములోనికి దిగి వచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఓ
ఈ నాలుగు రోజు సభల్లో, ఈ పరిసర ప్రాంతములో, ఈ స్థలములో మీరు సంచారం చేస్తూ ఉన్నందుకు నీకు వందనాలు.
యేసయ్యా, ఓ స్తోత్రం
యెరికోలో సంచరించిన దేవుడవు, ఏడు
ఓ
ప్రభువా,
నక్షత్రములను కుడి చేత పట్టుకుని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించిన వాడా, ఇదిగో ఈ స్థలములో మీరు
స్తోత్రం,
ఓ
సంచరించబోతున్నందుకు నీకు వందనాలు.
స్తుతి స్తుతి.
స్తోత్రం.
మీరు దిగి వస్తే చాలు ప్రభువా, మీరు ఈ స్థలములో ఉంటే చాలు ప్రభువా,
ఓ
అవునయ్యా,
గొప్ప కార్యములను మేము మీ నుండి ఎదురు చూస్తూ ఉన్నాం.
అవునయ్యా
ఎన్నో రోజుల నుండి మీ సేవకులు సంఘమంతా కూడా ఈ రోజు కొరకు, ఈ క్షణము కొరకు, ఈ నాలుగు దినాల కొరకు అయ్యా
ప్రభువా,
హల్లెలూయా.
తండ్రి వారు ఎదురు చూస్తూ వచ్చారు.
అవును.
ఓ
ఈ రాత్రి గొప్ప కార్యములు మేము
ఓ ప్రభువా,
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
అడిగిన దానికంటే, మేము ఊహించిన
దిగిరమ్ము
హల్లెలూయా.
దానికంటే మీరు గొప్ప కార్యములు
యేసు రక్తమే జయం.
యేసు
స్తుతి.
ఈ స్థలములో మీరు
ఓ హల్లెలూయా.
ప్రభువా,
జరిగించబోతున్నారు.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
మీ ఘనమైన నామాన్ని బట్టి
పరిశుద్ధాత్ముడా.
ఓ
నేను స్తుతిస్తూ ఉన్నాము తండ్రి.
అవునయ్యా.
ఆమేన్.
నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి.
అవునాయన.
నీ దైవిక సంబంధమైనటువంటి ఆ మహిమను ప్రతి ఒక్కొక్కరు అనుభవించుదురుగాక.
ఆమేన్ ఆమేన్.
ఈ స్థలములో ప్రతి ఒక్కొక్కరు నీ మహిమను అనుభవించుదురుగాక. ప్రతి ఒక్కొక్కరికి విడుదల కలుగునుగాక.
ఆమేన్. గ్లోరీ.
రోగులు బాగుపడుదురుగాక.
ఆమేన్.
బంధకాల్లో ఉన్న ప్రజలు విడిపించబడుదురుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్ముడా, ఈ నాలుగు దినాల్లో మీ సేవకులను మరుగు చేసి ప్రభువై మీరే ఈ స్థలములో కనబడుదురుగాక.
ప్రభువా
మీరిచ్చే ఆశీర్వాదము నీ బిడ్డలుగా మేమందరము పొందుకునే కృప దయచేయండి.
యేసయ్యా.
మీ సేవకులుగా మేమందరము ఏకీభించి ఈ యొక్క పంతొమ్మిదవ అంతర్జాతీయ కృపా మహాసభలను తండ్రి ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తూ ఉంటుండగా ప్రారంభ నిమిషము నుండి ఆఖరి రోజు వరకు నా దేవుని యొక్క కృప, నా దేవుని యొక్క భద్రత, నా దేవుని యొక్క ప్రశస్తత ఈ స్థలం మీద నిలబడును గాక.
మీరు గొప్ప కార్యాలు చేయబోతున్నారు. మీరే మహిమను తెచ్చుకోనండి. మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ ఉన్నా. వాతావరణమును ప్రభువా మీ స్వాధీనములో ఉంచుకొనండి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు క్రీస్తు నామమును అడిగి ప్రార్థిస్తూ ఉన్నాం పరమ తండ్రి.
ముందుకు ముందుకు కదులుతాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవజనులందరూ దీని మీద చేతులు ఉంచండి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ కృపా మహాసభలు ప్రభుకి ఈ ప్రాంతపు ప్రజల నిమిత్తమై ప్రతిష్ఠించుచున్నాము.
ఆమేన్. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ప్రభుకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుకే మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ దిగునుగాక. ఆయన అభిషేకము ప్రజలను తాకునుగాక, ప్రజలను స్వస్థత పరుచునుగాక, అన్య జనులు కదులుదురుగాక.